Paduta teeyaga చల్లగా.
రోహిత్ ఎంపిక చేసుకున్న పాట veturi రచన, chakravarthy గారి సంగీతం, Janaki మ్మతో Balu పాడిన పాట Babai Abbai నుంచి Telusa Neeku Telusa అన్న పాట.
తెలుసా నీకు తెలుసా ప్రేమంటే ఒకే మనిషి నివసించే భువనమని, ఒకే మురళి పలికే గోకులమని, ఒకే కెరటము పొంగే యమునాని, అదే అదే నా జీవమని, గానమని, మౌనమని. తెలుసా శీతగాలి వీచినప్పుడు లేత ఎండలా, ఎండ కన్ను సోకినప్పుడు మంచు కొండలా, ఆదుకునే వెచ్చని మమత ఆవిరలే చల్లని ఎడద, ఒకటే శృతి ఒకటే లయ ఒకటే స్వరము. ఆ ఆ ఉన్న రాగమొకటే, అదే అదే అనురాగమని, మౌనయోగమని, ప్రేమ దీపమని. తెలుసా నీకు తెలుసా ప్రేమంటే ఒకే మనిషి నివసించే భువనమని, ఒకే మురళి పలికే గోకులమని, ఒకే కెరటము పొంగే యమునాని, అదే అదే నా జీవమని, గానమని, మౌనమని.
ఆ మౌనమని ముందర ఆ చిన్న వ్యవధి ఇవ్వడానికి ముఖ్యమైన కారణం జంధ్యాల. ఆ మౌనం ముందర నిజంగానే ఒక చిన్న సైలెన్స్ ఉంటే ఎంత బాగుంటుందని రికార్డింగ్ థియేటర్కి వచ్చాక చేసిన చిన్న మార్పు. I still remember it. You always sing good. ఒకే ఒక చోట శీతగాలి వీచినప్పుడు లేత ఎండల, ఎండకన్ను సోకినప్పుడు మంచు కొండల, ఆదుకునే వెచ్చని మమత, ఆదుకునే వెచ్చని మమత దగ్గర నుంచి పాడు.
ఆదుకొనే వెచ్చని మమత ఆవిరలే చల్లని ఎడదా.
కరెక్ట్. చల్ చల్లని ఎడదా. ఆ పంచమి మొదటిసారి నువ్వు పాడుతున్నప్పుడు స్లైట్లీ it was sharp అనిపించి అదొకటే. అలా చాలా చక్కగా అన్నావు.
Thank you sir.
చాలా ఎక్సలెంట్గా పాడారు.
Thank you sir.
Keep it up and I I wish you you improve your the vocal caliber.
Thank you.
Paduta teeyaga చల్లగా.